నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము ఎగ్ ఫ్రైడ్ రైస్ తయారు చేసుకుందామండి. నేనైతే ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు మనము శుభ్రంగా వాష్ చేసుకుందామండి. ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకుందాము. ఈ గ్లాసుతో నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి. పది నిమిషాల్లో మనం రెడీ చేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్ అయినా, ఈవినింగ్ స్నాక్స్, ఈవినింగ్ మనము పిల్లలు వచ్చినప్పుడు పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేను రెండు మూడు సార్లు వాష్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము బియ్యం మునిగే వరకు. ఇప్పుడు రుచికి సరిపడ సాల్ట్ వేసి ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మనము నానబెట్టుకుందామండి బియ్యము. ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి మనము బియ్యాన్ని ఉడికించుకుందాము. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసారు కదండి, ఇప్పుడు బియ్యాన్ని ఉడికించుకుందాము. ఓకే అండి, మన రైస్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి నాలుగు టీ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా వేడయ్యాక రెండు లవంగాలు, కొద్దిగా చెక్క, ఎర్రగడ్డ సన్నగా కట్ చేశానండి. ఒక మీడియం సైజ్ తీసుకోండి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకుందాము. అల్లం పేస్ట్ కొద్దిగా ఒక స్పూన్ వేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేయండి, పచ్చివాసన పోయే వరకు. అందులోనే ఒక పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నవి మూడు వేసుకోండి. మనం పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేటప్పుడు పొడుగ్గానే కట్ చేసండి పచ్చిమిరపకాయలు, లేకపోతే వాళ్ళు తింటే ఇబ్బంది పడతారు చిన్నవిగా కట్ చేస్తే.
ఓకే అండి, బాగా వేగాక ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. చూడండి, నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర, కొద్దిగా కారము హాఫ్ టీ స్పూను. ఇది బాగా ఒక రెండు నిమిషాలు మిక్స్ చేయండి. బాగా వేగాక మనం తీసుకున్న కోడిగుడ్లను కూడా వేసేసుకుందాము. ఒక రెండు నిమిషం ఒక్క నిమిషం బాగా ఉడికించుకుందామండి. ఇప్పుడు రుచికి సరిపడ సాల్టు, అలాగే మనము ఉడికించుకున్న అన్నాన్ని కూడా మనము రైస్ని ఇందులో వేసేసుకొని బాగా కలుపుకుందాము. ఒక ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకొని ఉడికించుకుంటే మన egg fry egg fried rice ready అయిపోతుందండి. హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. మన ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది ఎగ్ ఫ్రైడ్ రైస్. ఐదు నిమిషాల్లో మనము రెడీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. Thank you friends.